రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమగ్ర సమాచారం వెంటనే లభించేలా ప్రత్యేక వ్యవస్థ అందుబాటులోకి రానుంది. ఆర్థిక శాఖ ఆధ్వర్యంలో మానవ వనరుల నిర్వహణ వ్యవస్థ కోసం బడ్జెట్లో ప్రత్యేకంగా నిధులు కేటాయించారు. లావాదేవీలకు సంబంధించిన సమీకృత వ్యవస్థ IMFS విధానాన్ని మరింత పటిష్టం చేసేందుకు చర్యలు చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వంలో అన్ని రకాలుగా ఎనిమిది లక్షలకు పైగా ఉద్యోగులున్నారు. ఒప్పంద విధానం, పొరుగు సేవల విధానంలో పనిచేసే వారిని కలిపితే పదకొండు లక్షలు దాటే అవకాశం ఉంది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలు, పింఛన్ చెల్లింపులకు డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆర్థిక శాఖ వద్ద ఉద్యోగుల కోసం చేస్తున్న వ్యయం వివరాలు ఉన్నా మానవ వనరుల వివరాలు లేవు. అధికారులు, ఉద్యోగులకు చెందిన సమాచారం, వివరాలు అందుబాటులో లేవు. ఆయా శాఖలు విడివిడిగా ఇచ్చే వివరాలే ఆధారం. ఎనిమిది లక్షల మందికి పైగా ఉద్యోగులకు సంబంధించి పోస్టులు, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకే దగ్గర అందుబాటులో లేవు. ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారో పూర్తి స్పష్టత లేకుండా పోయిందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. కార్యాలయాల వారీగా సమగ్ర సమాచారం, ఖచ్చితమైన వివరాలు అవసరమని భావిస్తున్నారు. మంజూరైన పోస్టుల్లో అందరూ ఉన్నారా లేదా ఎక్కడైనా తక్కువ ఉన్నారా అన్న అంశాలు వెంటనే తెలుసుకునే పరిస్థితి లేకపోవడం వల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయని ప్రభుత్వం గుర్తించింది. మొత్తం వివరాలు, సమాచారం చిటికలో అందుబాటులో ఉండేలా సమగ్ర వ్యవస్థను రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అందుకనుగుణంగా ఆర్థిక శాఖ ఆధ్వర్యంలో మానవ వనరుల నిర్వహణ వ్యవస్థను అందుబాటులోకి తేనున్నారు. ఉద్యోగుల సర్వీస్ వివరాలు, పదోన్నతి, వేతనం, అవార్డులు, రివార్డుల వివరాలను అందులో పొందుపరచనున్నారు. ఉద్యోగికి సంబంధించిన సమగ్ర సమాచారం ఆన్లైన్లో అందుబాటులో ఉండేలా ఈ సర్వీస్ బుక్ ను పకడ్బందీగా రూపొందించనున్నారు. పూర్తి పారదర్శకత, రక్షణ ఉండేలా అమలు చేయనున్న ఆ విధానం కోసం ఆర్థిక శాఖలో తొలిసారిగా హెచ్ఆర్ఎంఎస్ వంద కోట్లను బడ్జెట్లో కేటాయించారు. ఆర్థిక శాఖలోని అన్ని విభాగాలకు సమీకృత వ్యవస్థ ఐఎఫ్ఎంఎస్ను మరింత పటిష్టం చేయనున్నారు. శాఖ కార్యకలాపాలు, వ్యవహారాలు ఆన్లైన్ విధానంలో ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా యూనిఫైడ్ పేమెంట్ విధానాన్ని అమలు చేస్తున్నారు. వ్యయం పర్యవేక్షణ పక్కాగా ఉండేలా మొబైల్ యాప్ ద్వారా కార్యకలాపాలు జరిగేలా ఏర్పాటు చేశారు. ఆ విధానాన్ని మరింత పటిష్టపరిచేందుకు ఆర్థిక శాఖ అవసరమైన చర్యలు చేపట్టనుంది. అందులో భాగంగా ఐఎఫ్ఎంఎస్కి బడ్జెట్లో వంద కోట్లు కేటాయించారు.